ఒకప్పుడు ఆర్టీసీ అంటే డొక్కు బస్సులు, పొగ బస్సులనే విమర్శలుండేవి. ఆ ముద్రను పోగొట్టేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అందులో భాగంగా దశల వారీగా హైదరాబాద్ సహా కరీంనగర్, నిజామాబాద్లలో విద్యుత్ బస్సులను రోడ్డెక్కించారు. మరో నెల రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా మరో 314 బస్సులను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఆర్టీసీ యాజమాన్యం చర్యలు చేపడుతోంది.
రాష్ట్రంలో విద్యుత్ బస్సుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ఏప్రిల్ నెలాఖరు వరకు మరో 314 విద్యుత్ బస్సుల్ని అందుబాటులోకి రానున్నాయి. వీటిని గ్రేటర్ హైదరాబాద్తో పాటు కరీంనగర్, నిజామాబాద్, వరంగల్, సూర్యాపేట, నల్గొండ జిల్లాలకు సంస్థ కేటాయించింది. డీజిల్ బస్సులతో వాయు కాలుష్యం ప్రధాన సమస్యగా మారింది. పైగా ఏళ్ల నాటివి కావడంతో విపరీతమైన పొగను వెదజల్లుతున్నాయి. జీరో కాలుష్యం లక్ష్యంగా విద్యుత్ బస్సుల కొనుగోలు వైపు ఆర్టీసీ మొగ్గు చూపుతోంది. హైదరాబాద్ సహా కరీంనగర్, నిజామాబాద్లలో ఇప్పటికే విద్యుత్ బస్సులు అందుబాటులో ఉన్నాయి. కరీంనగర్ 2 డిపోలో 41 ఎలక్ట్రిక్ బస్సులు ఉండగా వీటిని కరీంనగర్ నుంచి జేబీఎస్, సిరిసిల్ల, వరంగల్ రూట్లలో నడిపిస్తున్నారు. నిజామాబాద్ 2 డిపోలో 13 ఎలక్ట్రిక్ బస్సులు ఉండగా ఇవి జేబీఎస్ మార్గంలో రాకపోకలు సాగిస్తున్నాయి. ఈ నెలాఖరుకు కరీంనగర్ 2 డిపోకు మరో 33, నిజామాబాద్ 2 డిపోకు 54, వరంగల్కు 36, సూర్యాపేటకు 52, నల్గొండకు 65, హైదరాబాద్కు మరో 74 విద్యుత్ బస్సుల్ని కేటాయించనున్నట్లు యాజమాన్యం వెల్లడించింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 2870 డీజిల్ బస్సులున్నాయి. వీటి నుంచి రోజూ టన్నుల కొద్దీ కాలుష్య ఉద్గారాలు వెలువడుతున్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలోనే డీజిల్ బస్సులన్నింటినీ దశలవారీగా తొలగించి మొత్తం ఎలక్ట్రిక్ బస్సుల్ని ప్రవేశపెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. విద్యుత్ బస్సులు ప్రయాణికులకు చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్తున్నారు.
వెహికల్ అక్కడ డిపోలో వచ్చేసి 1 hour 1.5 hour charging అయిపోతుంది వెహికల్. మెయింటెనెన్స్ ఒక హాఫ్ అన్ అవర్లో మెయింటెనెన్స్ మంచిగా నీట్గా చేస్తారు. వాషింగ్ మెయింటెనెన్స్ బాగుంటుంది. సీట్లు కానీ మొత్తం ప్రతిదీ అన్ని కంఫర్ట్ చూసి బండి బయటకు వదులుతారు. ఒకసారి ఛార్జ్ అయితే 300 కిలోమీటర్ దాకా రన్ అవుతుంది. 270 దాకా మనం రన్ చేసి ఒక 30 సేఫ్ సైడ్ కొద్ది మనము ఒక 30 సేఫ్టీగా ఉంచుతాం వెహికల్.
డీజిల్ బస్సులు అంటే ఇంతకుముందు మేము దగ్గర దగ్గర నేను 15 సంవత్సరాల నుంచి కండక్టర్ చేస్తున్నాను. డీజిల్ బస్సులలో కాలుష్యం కానీ ఇది కానీ దాంట్లో బాగా పొగ కాలుష్యము, మళ్ళీ దాని బాడీ కానీ ఇది కానీ దానికి దీనికి బాగా చేంజ్ ఉన్నది. దీంట్లో మెయిన్ అంటే కాలుష్యం తక్కువ, మళ్ళీ సీటింగ్ కెపాసిటీ కానీ దాంట్లో దీనికి సీటింగ్ బాగా చాలా బాగుంది. ఆ ప్రయాణికులకు కూడా కంఫర్ట్గానే ఉన్నది. కాకపోతే మధ్యలో సీటింగ్కు మధ్యలో డిస్టెన్స్ మాత్రం కొంచెం తక్కువ ఉన్నది. అది ఒక్కటి తప్ప మాత్రం ప్యాసింజర్ కూడా సేఫ్టీగా ఉన్నది, ఫీలింగ్ కూడా బాగానే ఉన్నది. వాళ్ళందరూ కూడా బాగా సంతోషంగానే ఉన్నారు.
క్లచ్, గేర్లు, ఇంజన్ ఏముండయి, ఓన్లీ ఎక్సిలేటర్, బ్రేక్. డ్రైవర్ మంచిగా ఉన్నాయి. ప్యాసింజర్ కూడా ఏం సపోర్ట్ లేదు కాబట్టి ఆరాం ఉన్నారు. ఫ్రీ బస్ ఉన్నాయి ఇలా ఎక్స్ప్రెస్ లో, అందరూ చాలా మంచిగా ఉన్నాయని చెప్తున్నారు. ఇవి జర గేర్లు వేసి ఉండదు, క్లచ్ కూడా ఉండదు, డైరెక్ట్ ఎక్సిలేటర్ మన స్కూటీ నడిపినట్టు. ఇది ఎంత కొట్టినా ఏమనిపి, ఎంత ఎన్ని కిలోమీటర్ పోయినా డ్రైవర్కి జాస్తి రాకుండా ఉంటుంది.
విద్యుత్ బస్సుల్ని అందుబాటులోకి తేవడమే కాకుండా అవసరమైన ఈవీ ఛార్జింగ్ పాయింట్లను ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టింది. ఇప్పటికే పలు డిపోల్లో ఈవీ ఛార్జింగ్ పాయింట్లను ఆర్టీసీ యాజమాన్యం ఏర్పాటు చేసింది.